Hi all, welcome back to our channel Farming with Srav' s. అబ్బా, మళ్ళా ఏమో పెట్టేసిందిరా బాబు. ఫార్మింగ్ వీడియోస్ అని చెప్పి ఏంటి ఫుడ్ వీడియోస్ పెడుతుంది అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఎప్పుడు ఇవే ఏమి ఉండవండి, ఫార్మింగ్ వీడియోసే ఉంటాయి. కానీ ఇప్పుడు ఎండాకాలం కదా, అంత పెద్దగా పెట్టనీకి మీకు చూపించనీకి ఏమి ఉండవు. అందుకే ఇలా అప్పుడప్పుడు మేము చేసే ఫుడ్ కూడా పెడుతున్నాను. అవి ఏంటో చూసేయండి. సమ్మర్ కదా, పిల్లలు ఇప్పుడు ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళకి హాలిడేస్. వాళ్ళు ఏదో ఒకటి అడుగుతున్నారు, ఇంట్లోనే ఉంటున్నావు కదా ఏదైనా చేయొచ్చు కదా అని అడిగారు. నేను ప్రతిసారి వాళ్ళు ఏమన్నా చేయమన్నప్పుడు పొలంకి వెళ్ళాలి, ఆ పని ఉంది ఈ పని ఉంది అని చెప్పి తప్పించుకుంటాను. తప్పించుకోవడం కాదండి, నాకు అంత ఓపిక కూడా ఉండదు. ఆ పని చేసేసరికి నా ఓపిక అంతా అయిపోతుంది. అందుకే ఇంటికి వచ్చినాక ఏం చేయడానికి టైం ఉండదు. కానీ ఇవాళ చేశాను, అటుకులు పోపేశానండి. దీన్ని మీ సైడు అటుకులు అంటారా ఇంకా వేరే ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే అటుకులు అంటాము, లేకపోతే చుడువ అంటారు మా సైడు. మేమైతే మా ఇంట్లో వాళ్ళందరం అయితే నార్మల్గా అటుకులు అని అటుకులు పోపేసామని అంటాము. ఇందులో నాకు నార్మల్గా అటుకులు పోపేయడం కాకుండా ఇందులోకి నాకు కార కానీ మొక్కజొన్న చుడువ కానీ అట్లా ఉంటే ఇష్టం. అందుకే నా స్టైల్లో మొక్కజొన్న చుడువ కారపూస కూడా చేసి కలిపాను. ఇది నా స్టైల్లో చేసి అటుకులు పోపండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Farming with Srav.